హాయ్ అండి, welcome back to my channel మా రుచులు మీ ఇంట్లో. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు రెసిపీ ఏంటంటే, ఈరోజు నేను peethala biryani చేయబోతున్నానండి. మనం పీతలతో చాలా రకాల వెరైటీస్ చేస్తూ ఉంటాం కదా, అంటే పీతల కర్రీ, పీతల పులుసు, అలానే పీతల ఫ్రై అలా చేస్తూ ఉంటాం కదండి. ఈ రోజు అయితే నేను peethala biryani చేయబోతున్నాను. ఈ పీతల బిర్యానీని చాలా సింపుల్గా టేస్టీగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. peethala biryani తయారు చేసుకోవడానికి నేనైతే పీతల్ని ఒక 4 తీసుకున్నానండి. అలాగే ఈ కాళ్ళు ఉంటాయి కదండి, పీతల కాళ్ళు, అవి వీటిని అన్నిటినీ కలిపి తీసుకున్నాను. ఇదిగోండి, బాస్మతి రైస్ని అయితే ముందుగానే కడిగి నానబెట్టాను. నేను ఈ బాస్మతి రైస్ని ఒక గ్లాసున్నర రైస్ అయితే తీసుకున్నానండి. ఎందుకంటే పీతలు తక్కువే ఉన్నాయి కాబట్టి ఈ రైస్ క్వాంటిటీ అయితే సరిపోతుంది. నేను ముందుగానే కడిగి నానబెట్టి పెట్టుకున్నానండి రైస్ని అయితే. ఒక హాఫ్ అన్ అవర్ నానితే biryani మనకి పొడి పొడిలాడుతూ చాలా బాగా వస్తుంది. ఇప్పుడైతే ఈ పీతల్లో మసాలాలు కలుపుకొని ఒక 10 మినిట్స్ మ్యారినేట్ చేసుకోవాలండి. పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. 1 టీ స్పూన్ సాల్ట్ వేస్తున్నానండి. మళ్ళీ మనం రైస్లో వేసుకుంటాం కదా, అందుకు ఇప్పుడు నేను పీతలు మ్యారినేట్ చేసుకోవడానికి సరిపడా సాల్ట్ వేస్తున్నాను. 2 టీ స్పూన్స్ కారం వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ biryani మసాలా పొడి వేసుకోవాలి. ఇదిగోండి, దీంట్లో 2 స్పూన్స్ పెరుగు వేసుకోవాలి. అలాగే కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసుకోవాలండి. అలాగే కొంచెం నిమ్మరసాన్ని పిండుకోవాలి. జస్ట్ నేను 1 టేబుల్ స్పూన్ నిమ్మరసం పిండి ఉంటానండి, అంతే. ఇప్పుడు ఈ మసాలాలన్నీ పీతలకు పట్టేలా కలుపుకోవాలండి. జాగ్రత్తగా కలుపుకోవాలి, లేదంటే ఈ కాళ్ళకున్న కొంచెం ముళ్ళుల్లా ఉంటాయి కదా, అవైతే చేతికి గుచ్చుకుంటాయి. అందుకు చాలా జాగ్రత్తగా మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇట్లా ముందుగా కలుపుకుని ఒక 10 మినిట్స్ ఉంచుకోవడం వల్ల ఈ మసాలాలంతా కూడా పీతలకు పడతాయండి మంచిగా. ఇదిగోండి, మసాలాలు అయితే ఈ విధంగా మొత్తం కలిపేసి ఇలా పట్టించేసాను పీతలకైతే. ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకుని ఒక 10 మినిట్స్ మ్యారినేట్ చేసుకుందాము. ఇదిగోండి, పీతలు అయితే 10 మినిట్స్ మ్యారినేట్ అయిపోయినాయి. ఇప్పుడైతే biryani ప్రిపేర్ చేసేసుకుందాము. ఇదిగోండి, ఇప్పుడు మనం peethala biryani ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి అయితే పెట్టానండి. ముందుగా మనం పీతలను అయితే మగ్గించుకోవాలి. 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుంటున్నానండి. 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆయిల్లో ఉల్లిపాయ ముక్కలు వేసుకుని వేయించుకోవాలండి. నేను 2 పెద్ద ఉల్లిపాయల్ని పొడుగ్గా చీరుకుని వేసుకుంటున్నాను. కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ ఏ విధంగా ఉంటాయో అలా వేగేంత వరకు ఈ ఆనియన్స్ని అయితే వేయించుకుందామండి. ఇదిగోండి, ఆనియన్స్ అయితే చూసారు కదా, ఫ్రైడ్ ఆనియన్స్ లాగా వేయించేసాను. ఇప్పుడు వీటిల్లో కొన్ని అయితే తీసేసుకుందాము. మనం biryani చేసేసుకున్న పైన వేయడం కోసం కొన్ని ఆనియన్స్ అయితే తీస్తున్నాను. ఇప్పుడు మిగిలిన ఈ ఫ్రైడ్ ఆనియన్స్లో 3 పచ్చిమిర్చిని వేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర, పుదీనా వేసుకోవాలండి. వీటిని మొత్తం మిక్స్ చేసుకుందాము. 10 మినిట్స్ మ్యారినేట్ చేసుకున్న పీతలను అయితే వేసేసుకోవాలి.
ఇప్పుడు ఒకసారి మొత్తం మిక్స్ చేసేసుకుందాము. ఇలా ఆయిల్లో మంచిగా బాగా మగ్గాలండి పీతలైతే. పీతలైతే కలర్ మారిపోతాయండి, మనకి బాగా మగ్గినట్టు తెలుస్తుంది. అంటే ఇదిగోండి చూసారు కదా, కాళ్ళు అయితే ఏ కలర్లోకి వచ్చాయో, ఇలా కలర్ అయితే మారుతాయి. ఇదిగోండి ఆరెంజ్ షేడ్లోకి అయితే వచ్చేస్తున్నాయి కదా, మగ్గుతున్నాయి మంచిగా. ఇప్పుడు దీనిపైన ప్లేట్ మూత వేసుకుని మగ్గించుకుందాము. ఇప్పుడు ఇవి మగ్గేటప్పటికి మనం పక్క స్టవ్ మీద అయితే రైస్ ఉడికించుకుందాము. ఒక స్టవ్ మీద పీతలు అయితే మగ్గుతున్నాయి. ఇప్పుడు నేను ఇంకొక స్టవ్ మీద అయితే వాటర్ పెట్టుకున్నాను. ఇలా ఒక పెద్ద గిన్నెలో సగానికి వాటర్ పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకున్నానండి. మనం మరి రైస్ ఉడికించుకోవాలి కదా. ఇప్పుడు ఈ వాటర్లో బిర్యానీ స్పైసెస్ వేసుకుందాము. హాఫ్ టేబుల్ స్పూన్ షాజీరా వేసుకోవాలి. అలాగే ఒక జాపత్రి వేసుకోవాలి. 3 బిర్యానీ ఆకులు వేసుకోవాలి. అలాగే చిన్నవి 2 దాల్చిన చెక్క ముక్కలు వేసుకుంటున్నాను. అలాగే 3 ఇలాచీలు వేసుకుంటున్నాను. ఒక మరాఠీ మొగ్గ, 3 లవంగాలు, అలాగే ఒక స్టార్ అనాస పువ్వు వేస్తున్నానండి. అలాగే పొడి పొడిలాడుతూ రావడం కోసం కొంచెం ఆయిల్ వేస్తున్నాను. కొంచెం నిమ్మరసం పిండుకుందాము. రైస్ అయితే వైట్గా వస్తుంది మనకి, తెల్లగా ఉంటుంది. ఆయిల్ వేసుకోవడం వల్ల పొడి పొడిలాడుతూ ఉంటుంది. ఇప్పుడు 2 స్పూన్స్ సాల్ట్ వేస్తున్నాను. వాటర్ని అయితే మరిగించుకోవాలి. మరిగిన తర్వాత మనం రైస్ వేద్దాము. ఇదిగోండి ఒక పక్క అయితే చూసారు కదా పీతలు ఎంత మంచిగా మగ్గుతున్నాయో. ఆయిల్ అయితే పైకి కూడా వచ్చింది. చూసారు కదండి పీతలన్నీ కూడా కలర్ మారిపోయాయి. ఇంకా కొంచెం మగ్గాలండి. ఈ లోపల రైస్ కూడా అయిపోతుంది మనకి. ఇదిగోండి పీతలు అయితే మంచిగా మగ్గిపోయాయి కదా. ఇప్పుడు దీనిలో అయితే ఒక గ్లాస్ వాటర్ పోసుకోవాలండి. ఎందుకంటే మనకి పీత ఉడకడం కోసం అయితే నేను వాటర్ పోస్తున్నాను. ఇప్పుడు ఉడికి దగ్గరగా అయిన తర్వాత మనం ఉడికించుకున్న రైస్ అయితే వేసుకోవాలి. ఒక పక్కన అయితే మనకి వాటర్ మరుగుతున్నాయి కదా. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసుకుందామండి, మంచిగా ఉడుకుతుంది. ఇదిగోండి పీతల్లో వాటర్ పోసాం కదా, మంచిగా ఉడుకుతున్నాయి. గ్రేవీలా దగ్గరికి అవ్వాలండి. ఇక్కడ వాటర్ కూడా మనకి మరిగిపోతున్నాయి. ఇప్పుడైతే నానబెట్టుకుని పక్కన పెట్టుకున్న రైస్ అయితే వేసేసుకుందాము. ఒకసారి మొత్తం మిక్స్ చేసేసుకుందాము. ఇప్పుడు ఈ రైస్ అయితే మనకి 80% అయితే ఉడకాలి. 80% ఉడికేంత వరకు ఉడికించుకుందాము. ఇదిగోండి ఒక వైపునైతే రైస్ ఉడుకుతుంది, ఇంకొక వైపునైతే ఈ గ్రేవీ దగ్గరికి పడుతుందండి పీతలు అయితే. ఇదిగోండి చూస్తున్నారు కదా ఎంత మంచిగా ఉడుకుతుందో. మనకి 80% రైస్ ఉడికితే కనుక దీంట్లో వేసేసుకుందాము. స్మెల్ అయితే అదిరిపోయిందండి. అసలు పీత ఉడుకుతుంటేనే మంచి స్మెల్ వస్తుంది. ఇదిగోండి చూసారు కదండి గ్రేవీ అయితే దగ్గరగా అయిపోయింది కదా. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. మనం మళ్ళీ రైస్ వేసుకున్నాక అప్పుడు స్టవ్ ఆన్ చేసుకుందాము. ఇదిగోండి రైస్ కూడా ఉడికిపోయింది, చూపిస్తాను మీకు నేను.
ఇదిగోటి ఇలా పట్టుకుంటుంటే చూసారు కదండి, మధ్యలోకి ముక్కలు అవుతుంది. రైస్ అయితే ఉడికిపోయినట్టే. ఇప్పుడు ఈ రైస్ తీసుకొని మనం ఆ పీతల గ్రేవీ మీద అయితే వేసేద్దాము. ఇదిగోండి, ఇప్పుడు ఇంకా ఈ రైస్ తీసేసుకొని ఇలా వాటర్ వాడినిచ్చేసిన తర్వాత ఇప్పుడు ఈ రైస్ తీసుకుని అయితే ఉడికించుకున్న ఈ పీతల గ్రేవీ మీద అయితే వేసేసేయాలండి రైస్ని. చూసారు కదా, ఇలా పైన వేసేసుకోవడమే. ఇదిగోండి, ఇలా మొత్తం రైస్ అంతటినీ కూడా ఇలా వేసేసుకుందాము. ఇలా పైన మొత్తం ఒకసారి సరి చేసేసుకుందాము. రైస్ అంతా వేసేసుకున్నాం కదండి. ఇప్పుడు దీనిపైన కొంచెం కొత్తిమీర పుదీనా వేస్తున్నాను. అలాగే కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేశానండి నేను. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు. కొంచెం వాటర్లో ఫుడ్ కలర్ని కలిపి వేస్తున్నాను. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి. ముందుగా మనం ఫ్రై చేసుకుని పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ని కూడా వేస్తున్నాను పైన. అదేవిధంగా కొంచెం పైన నేను బిర్యానీ మసాలా పౌడర్ అయితే స్ప్రింకిల్ చేస్తున్నానండి లైట్గా, కొంచెం ఫ్లేవర్ బాగుంటుందని చెప్పేసి, మరీ ఎక్కువ కాదు. ఇప్పుడు దీనిపైన ఇంకా మనం మూత పెట్టేసుకుని ఒక్క 5 మినిట్స్ అయితే దమ్ చేసుకుందామండి. ఒక్క 5 మినిట్స్ దమ్ చేసుకుంటే peethala biryani అయితే మనకి రెడీ అయిపోయినట్టే. ఇదిగోండి, 5 మినిట్స్ అయితే అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇప్పుడు biryani ఎలా ఉందో చూద్దాము. ఇదిగోండి, చూసారు కదా, అసలు పొగలైతే మరి మామూలుగా రావట్లేదు, స్మెల్ కూడా చాలా బాగా వస్తుందండి. biryani అయితే రెడీ అయిపోయింది. ఇదిగోండి చూడండి, వావ్, సూపర్ అంటే సూపర్, అసలు స్మెల్ అయితే అదిరిపోతుంది. ఇదిగోండి చూడండి, చూపిస్తాను. ఇదిగోండి చూసారు కదా, biryani అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా చేసి చూపించేసానండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నాకు ఈ అరోమా చూసి ఎప్పుడెప్పుడు తింటానా అని అనిపిస్తుందండి.
ఇదిగోండి చూసారు కదండి, పీతల బిర్యానీని చాలా సింపుల్గా టేస్టీగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించేశాను కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తవారు మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you అండి.